రోడ్డు భద్రత పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. అదేనంటే ట్రాఫిక్ రూల్స్ పాటిద్దాం, ఆనందంగా జీవిద్దాం. ఈరోజు మనం ఈ వీడియోలో nidadavolu నుంచి తాడేపల్లిగూడెం వెళ్ళే రోడ్లో ఉన్న రైల్వే గేట్ దగ్గర నిర్మిస్తున్న ఫ్లైఓవర్ పనులు అయితే మనం చూస్తున్నాం. ఇప్పుడు మనం చూస్తున్న ఈ పని అంతా కూడా nidadavolu మడుగు అని చెప్పనొచ్చు. అదేవిధంగా ధవళేశ్వరం బ్యారేజ్కి రైట్ కెనాల్ అని చెప్పొచ్చు. ఆ రైట్ కెనాల్ మీద అయితే ప్రస్తుతం అయితే పనులు అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే రైల్వే ట్రాక్ మీద ఆల్రెడీ ఒక వంతెన అయితే నిర్మించడం అయితే జరిగింది. దానికి కనెక్టింగ్గా కాలువ మీద ఇప్పుడు వంతెన పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ మనం చూస్తున్నంతా కూడా ఫిల్లర్స్ మీద ఐరన్స్ గడ్డర్ని అయితే పెట్టడం అయితే జరుగుతుంది. దీనికోసం మహారాష్ట్ర, గుజరాత్ల నుంచి అయితే వీళ్ళు భారీ క్రైన్లను అయితే రప్పించడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్న ఈ క్రైన్ సామర్థ్యం 72 టన్నుల్ని ఎత్తగలిగిన క్రైన్ ఇది. ఇటువంటివి క్రైన్లు 3 క్రైన్లు అయితే దీన్ని, అంటే ఇప్పుడు మనం చూస్తున్న గడ్డర్ని, ఐరన్ గడ్డర్ని ఎత్తి పట్టుకోవడం అయితే జరిగింది. ఈ చివరిన ఒక క్రైను, ఆ చివరిన ఒక క్రైను, అదేవిధంగా మధ్యలో ఒక క్రైను, ఇలా 3 క్రైన్స్ అయితే ఈ గడ్డర్ని ఎత్తి పట్టుకోవడం అయితే జరిగింది. అలా ఎత్తి పట్టుకుని చాలా అంటే చాలా జాగ్రత్తగా, అంటే అక్కడ దానికి ఉన్న అంచులు కూడా ఎటువంటి డ్యామేజ్ కూడా లేకుండా చాలా అంటే చాలా జాగ్రత్తగా అయితే ఈ ఐరన్ గడ్డర్స్ని కాంక్రీట్ ఫిల్లర్ల మీద అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఇది నేను ఇప్పుడు వీడియో రికార్డ్ చేస్తున్నప్పుడు చాలా లెంత్ వీడియో వస్తుంది. కొన్ని ముఖ్యం అంటే క్రైన్ మూమెంట్ ఉన్నప్పుడు, అది జరుగుతున్నప్పుడు రికార్డ్ చేసి దాన్ని కూడా 3x స్పీడ్లో చూపిస్తున్నాను కాబట్టి ఇది ఒక 7 నిమిషాల వీడియో ఇలా వచ్చింది. ఇది మొత్తం చూపించాలంటే ఇంచుమించుగా 2 గంటల పైనే పడుతుంది. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఐరన్ గడ్డర్స్ని ఏ రకంగా అమరుస్తున్నారు అనేది మనమైతే ఈ వీడియోలో చూస్తున్నాము. nidadavolu వాసుల అంటే nidadavolu ప్రాంత ప్రజలే కాదు, ఈ చుట్టుపక్కల ప్రాంత ప్రజలు అంటే తాడేపల్లిగూడెం నుంచి వచ్చేవాళ్ళు కావచ్చు, వీళ్ళందరికీ కూడా ఎంతో ఇబ్బందికరంగా రైల్వే గేట్ అయితే ఉండేది. అంటే ఎందుకంటే కొన్ని వందల ట్రైన్లు, అదేవిధంగా పాసింజర్ ట్రైన్లు, గూడ్స్ ట్రైన్లు కూడా, అంటే ట్రైన్స్ అంటే ఓన్లీ పాసింజర్ ట్రైన్లే కాదు, గూడ్స్ ట్రైన్లు ఇవన్నీ కూడా ఒక్కసారి గేట్ వేస్తే 3 ట్రైన్లు కంటిన్యూ వెళ్ళే సందర్భాలు అటువంటివి. తర్వాత ఈ గేట్ దగ్గరే ఆ వచ్చిన ట్రైన్లన్నీ కూడా చాలా అంటే ఇక్కడ మనకి nidadavolu జంక్షన్ దగ్గర ఉండడం వల్ల ఈ గేట్ దగ్గర ట్రైన్ మూవ్మెంట్ కూడా చాలా అంటే చాలా స్లోగా ఉంటుంది. దానివల్ల అంబులెన్స్ వచ్చినా, స్కూల్ బస్సులు వచ్చినా, ఆర్టీసీ బస్సులు, నార్మల్ బస్సులు కావచ్చు, కార్లు కావచ్చు, ఏవైనా సరే కొంచెం అక్కడ వేచి చూసే సమయం, అదేవిధంగా ఓపెన్ చేసిన తర్వాత రెండు వైపుల నుంచి వెహికల్స్ ఒకేసారి రావడం, ఆ ట్రాఫిక్ జామ్ లాంటిది అయితే నిత్యం మనం ఈ ప్రాంతంలో అయితే చూస్తాం. ఆ బాధలన్నీ తప్పించడం కోసం ఇక్కడ రైల్వే వంతెన అంటే పై వంతెన నిర్మించాలి అనే ప్రతిపాదనలు ఎప్పటి నుంచో ఉన్నాయి. కొన్నాళ్ళ క్రితమే రైల్వే ట్రాక్ మీద ప్రధాన వంతెన నిర్మించినప్పటికీ కూడా దానికి అప్రోచ్ వే అన్ని నిర్మించడానికి చాలా టైం అయితే పట్టింది. ఇప్పుడు ఈ పనులన్నీ కూడా చకచక అయితే జరుగుతున్నాయి. దానిలో ప్రధానంగా అంటే ఇప్పుడు రైల్వే ట్రాక్ మీద వంతెనే ఒక ప్రధానమైన వంతెన అనుకున్నప్పుడు దీనికి పక్కనే ఉన్నటువంటి ధవళేశ్వరం బ్యారేజ్ రైట్ కెనాల్ ఏదైతే ఉందో nidadavolu మడుగు, ఈ కెనాల్ అనేది చాలా వెడల్పుగా ఉంటుంది. ఎందుకంటే ఇది మెయిన్ కెనాల్ కాబట్టి ఇక్కడ ఈ కాలువ ఎప్పుడు కూడా మ్యాక్సిమం ఏదో సమ్మర్లో తప్ప ఎప్పుడు నీటితోనే ఉంటుంది కాబట్టి ఇక్కడ పనులు కూడా కొన్ని సమయాల్లో మాత్రమే చేయడానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు మనం ఈ గడర్స్ని ఏర్పాటు చేసేటప్పుడు మనం చూస్తూ ఉంటే కూడా చాలా పెద్ద మొత్తంలో నీటి ప్రవాహం అయితే మనం కాలువలో అయితే గమనించవచ్చు. ఇటువంటి సందర్భంలో ఇక్కడ పనులు అనేవి ఆలస్యం కావడం అనేది సహజంగా జరిగే పనే. ఇప్పుడు కూడా ఈ కాలువలో ఇంకొక ఫిల్లర్, అంటే పక్క పక్కన రెండు వస్తాయి, ఇంకొక మెయిన్ ఫిల్లర్లు అయితే నిర్మించాల్సిన అవసరం అయితే ఉంది. ప్రస్తుతానికైతే ఇప్పుడు ఈ గడర్స్ని అయితే ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. అంటే పార్ట్ పార్ట్ల కింద ఏ పార్ట్లో పని స్పీడ్గా అయితే ఆ పార్ట్లో అయితే చేసేయడం అయితే జరుగుతుంది. వన్ బై వన్ అన్నీ కూడా పూర్తి అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. ఇది నిడదవోలులో ప్రస్తుతం ఉన్న పరిస్థితి. చాలామంది అడుగుతూ ఉంటారు మరి nidadavolu వీడియో చేయండి అన్న అని చెప్పని, కానీ అనుకోకుండా ఇది ఒక మెయిన్ అంటే ఒక ప్రధానమైన ఘట్టంగా చెప్పొచ్చు. స్థానికులు కావచ్చు, ఇతరులు కావచ్చు, వచ్చి దీన్ని చాలా ఆసక్తిగా వీక్షించడం కూడా, అంటే నేనైతే వాళ్ళనైతే తీయలేదు, కాకపోతే నేనైతే చూశాను చాలామంది వచ్చి ఎలాగ పెడుతున్నారు ఈ గడర్స్ అన్నీ కూడా. ఎందుకంటే ఇది ఒక చిన్న విషయం అయితే ఏం కాదు, ఒక భారీ ప్రాసెస్, ఒక టీం వర్క్ ఎలా ఉంటుంది అనేది చూస్తారు కదా. ఎంతో వెడల్పుగా ఉన్నది, కింద ఫ్లోటింగ్ చూస్తే కాలువ ఫ్లోటింగ్ అనేది చాలా అంటే చాలా స్పీడ్గా ఉంది ఆ ప్రాంతంలో అయితే. ఇది చూసారు, ఇది అంటే ఇప్పుడు రెండు క్రైన్లు ఉన్నాయి, ఆ చివరిని ఈ చివరిని పట్టుకున్న దానికన్నా కూడా మధ్యలో పట్టుకున్నది ఇక్కడ ఒక చెక్క లాంటిది ఉంది చూస్తారా, అక్కడ ఆ రకంగా పట్టుకున్న దానికి చాలా హెవీ లోడ్ని ఫేసెస్, అంటే ఆ చివరి క్రైన్ ఈ చివరి క్రైన్ కొంచెం ఇబ్బంది వచ్చినా కూడా ఆ గడ్డర్ కింద పడిపోకుండా మధ్యలో ఉన్న క్రైన్ అనేది ఎత్తిపట్టుకోవడం అనేది జరుగుతుంది. సహజంగా చూస్తే ఏముంది, ఈ గడ్డను తీసుకెళ్ళి అక్కడ పెట్టడమే కదా అని చెప్పని అనుకుంటాం, కానీ వాళ్ళు చాలా అంటే చాలా టీం వర్క్ ఈ పని అయితే చేయాల్సిన అవసరం ఉంటుంది. ఏ మాత్రం కూడా చిన్న తేడా వచ్చింది అని చెప్పంటే కనుక డబ్బు విషయం పక్కన పెడితే ఇప్పటి వరకు వాళ్ళు కష్టపడ్డ కష్టం అంతా కూడా ఏటిపాలైతే అయిపోతుంది. ఈ రకంగా వీళ్ళైతే మంచి టీం వర్క్గా ఆ గడ్డను తీసుకెళ్ళి ఫైనల్లీ అక్కడైతే పెట్టడం అయితే జరిగింది. అంటే మనకి కొంచెం విచిత్రంగా అనిపించినా వాళ్ళకి సాధారణమైన విషయం అనుకోండి, వాళ్ళు ఎందుకంటే వాళ్ళు ఇటువంటివన్నీ కూడా చేస్తూనే ఉంటారు. కానీ ఏమాత్రం తేడా వచ్చినా కూడా ఇక్కడ మనకి క్రైన్లు కూడా తిరగబడిపోయే పరిస్థితి అయితే ఉంటుంది. ఇక్కడ నేను గమనించిన విషయం ఏంటంటే ఇక్కడ క్రైన్ సిబ్బంది కొంతమంది వాళ్ళు అక్కడ పైకి ఎక్కి సెట్ చేసే వాళ్ళంతా కూడా ఎటువంటి సేఫ్టీ, కనీసం హెల్మెట్ కూడా వాళ్ళ పైన సేఫ్టీ హెల్మెట్ కూడా లేదు వాళ్ళ దగ్గర. వాళ్ళు వితౌట్ సేఫ్టీ వాళ్ళ పనులు అయితే వాళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే మనకి ఎంత ఎక్స్పర్ట్ అయినా కూడా ప్రమాదం జరిగినప్పుడు మన ఎక్స్పీరియన్స్ ఏది కూడా దేనికి పనికిరాదు. కాబట్టి సిబ్బంది క్షేమంగా పనిచేయడం కోసం కంపెనీలు కూడా తగు చర్యలు తీసుకుంటే బాగుంటుందనేది నా అభిప్రాయం. ఎందుకంటే ప్రమాదం జరిగిపోయిన తర్వాత అన్ని లక్షల పరిహారం, ఇన్ని లక్షల పరిహారం ఇచ్చినా కూడా వాళ్ళ పోయిన ప్రాణాలు అయితే తిరిగి రావు. కాబట్టి ముందే తగు జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందనేది నా ఉద్దేశం. మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడైతే ఈ రకంగా గటర్స్ ఇవన్నీ కూడా ఎక్కించిన తర్వాత ఇది మనకి తాడేపల్లిగూడెం వైపు నుంచి వచ్చే వంతెన. ఇదంతా కూడా మధ్యలో ఇక్కడ ఒక జంక్షన్ లాంటిది అయితే వస్తుంది. వీళ్ళ ప్లానింగ్ అయితే కొంచెం పెద్దగానే ఉంటుంది. అదంతా పూర్తయిన తర్వాత మనకి ఈ nidadavolu కాలువ మీద నిర్మించిన ఈ వంతెన ఏ రకంగా ఉన్నది, ఒక చెప్పాలంటే ఇది ఒక ల్యాండ్ మార్క్ లాంటి వంతెన అనుకోవచ్చు. ఎందుకంటే ఒక భారీ వంతెన అంటే గేమ్ చేంజర్ అని కూడా చెప్పుకోవచ్చు ఈ రూట్లో ప్రయాణం చేసే వాళ్ళకి. ఎందుకంటే ఇన్నాళ్ళు పడ్డ కష్టాలన్నీ కూడా ఈ వంతెన పూర్తి అయితే తొలగిపోతాయి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్.